Shalom, good morning. యేసు ఎప్పుడు పుట్టాడు? యేసు క్రీస్తు వారు ఎప్పుడు పుట్టారు అని హిందూ మతానికి సంబంధించిన అనేకులు ప్రశ్నిస్తూ ఉన్నారు. దానికి ఏమన్నా రికార్డెడ్గా క్రైస్తవుల దగ్గర ఉన్నాయా లేవా అనేది ఒక బైబిల్ ప్రొఫెసర్గా మీ ముందుకు వచ్చి మాట్లాడుతున్నాను. చాలా జాగ్రత్తగా మీరు చూడాలని మనవి చేస్తూ ఉన్నాను. నేను బైబిల్కి ఆర్కియలాజికల్ ఎవిడెన్సెస్ ఉన్నాయి, మీరు జాగ్రత్తగా చూడండి. ఇదేంటో మీకు తెలియజేస్తాను. చాలాసార్లు దీని గురించి మాట్లాడటం జరిగింది. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏ తారీఖున ఎప్పుడు పుట్టాడో తెలుసుకోవాలంటే మనం గ్రీకు గ్రంథాల్ని ఆశ్రయించాలి. అవి ఈరోజు కూడా భద్రంగానే ఉన్నాయి, సురక్షితంగానే ఉన్నాయి. రోమన్ చక్రవర్తి అగస్టస్ సీజర్ పేరు మీద రోమన్ గవర్నమెంట్ క్రీస్తు శకం మొదటి శతాబ్దంలో రిజిస్టర్ చేసింది. యేసు ప్రభు యొక్క బర్త్ రిజిస్టర్డ్ జరిగింది ఖచ్చితంగా. ఇప్పుడు మీకు చూపించిన ఆ ఎవిడెన్స్ అదే. అందుకనే నేనేమంటానంటే బైబిల్కి ఆర్కియలాజికల్ సబ్జెక్ట్ ఉంది అని నేను అంటున్నాను. బైబిల్కి ఆర్కియలాజికల్ సబ్జెక్టు ఉంది, నేను చూపించాను కదా. మళ్ళీ ఇది బైబిల్ ఆర్కియలాజికల్ బుక్. ఇది వాడెవడో సువార్తికుల్ని వీధుల్లో అడ్డగించి ప్రశ్నిస్తున్నాడు. యేసు ప్రభు ఎప్పుడు పుట్టాడో, ఏ తారీఖున పుట్టాడో మీ దగ్గర ఆధారాలు ఏమైనా ఉన్నాయా అని ప్రశ్నిస్తున్నాడు. కృష్ణుడు జన్మించిన డేట్, తుది నక్షత్రం మొదలైనవి భగవద్గీతలో రాయబడి ఉన్నాయట. భగవద్గీతలో ఎక్కడున్నాయో, ఏ యోగంలో ఉన్నాయో, జ్ఞానయోగంలో ఉన్నాయా, విజ్ఞాన యోగంలో ఉన్నాయా, కర్మయోగంలో ఉన్నాయా, ఎక్కడున్నాయో కూడా వాడు చెప్పలేకపోతున్నాడు.
కనుక భగవద్గీతలో రాయబడి ఉన్నాయని వాడు వాదిస్తున్నాడు. వాడు ఒక చదువులేని పామరుడు. అయితే హిందూ వేద పండితులు ఏదైతే చెప్తూ ఉంటారో ఈ చదువులేని వాళ్ళు అదే మాట్లాడుతూ ఉంటారు. సరే, చరిత్రలోకి వెళ్ళి చూద్దాం. భగవద్గీత సాంస్క్రిట్లో రాయబడింది కదా. ఈ సాంస్క్రిట్ భాష క్రీస్తు శకం 500 సంవత్సరంలో, 5వ శతాబ్దంలో ఇండియాకు పశ్చిమ యూరప్ నుండి, వెస్ట్ యూరప్ నుండి బైజెంటైన్ అనే దేశం నుంచి, దాన్ని బాల్టిక్ కంట్రీ అంటారు, ఉక్రెయిను, బెలారస్ దాని ప్రక్కనే ఉంటుంది అది. అక్కడ నుండి వలస వచ్చిందండి ఇండియాకి. సాంస్క్రిట్ ఇండియన్ లాంగ్వేజ్ కాదు, ఇండియా లాంగ్వేజ్ కానే కాదు అది. ఈ సాంస్క్రిట్కి అక్షరమాల అంటే లిపి లేనే లేదు. మరి ఎలా రాయబడింది అంటే ప్రాంతీయ భాషలో, అది లిపిలో, ప్రాంతీయ లిపిలో సాంస్క్రిట్ భాషను తీసుకొని రాయటం అనేది జరిగింది. ఈ భగవద్గీత అనేది ఎప్పటిది? కృష్ణుడు ఏ కాలం వాడు అంటే ద్వాపర యుగం అంటాడు. సరే, క్రీస్తు పూర్వం 5000, 4000, 3000 అని చెప్పడం ద్వాపర యుగం అంటాడు. ఈ ద్వాపర యుగం ఎప్పుడు జరిగింది అని హిందూ వేద పండితులను అడిగితే వాళ్ళు ఏమంటారంటే ఇప్పటికీ 7 లక్షల సంవత్సరాల క్రితం జరిగింది అని వేద పండితులు అంటాం హాస్యాస్పదం, అంటే కల్పితం అనమాట. ఎందుకంటే 7 లక్షల సంవత్సరాల క్రితం పరిణితి చెందిన ఈ మానవుడు భూమి మీద లేనే లేడు. భాషలు లేవు, లిపి లేదు. ఒక విధంగా చెప్పాలంటే కోతులు ఉన్నాయి కానీ మానవుడు లేడు. కనుక ఈ తెలియకుండా ఏదో ఒకటి హిందూ వేద పండితులు కానివ్వండి, ఈ సామాన్య ప్రజలు కానివ్వండి వాగేస్తూ ఉంటారు. చరిత్ర తెలియకుండా మాట్లాడుతూ ఉంటారు ఈ విద్య లేని భారతీయ వేద పండితులు. దాన్ని పట్టుకొని ఈ హిందువులందరూ కూడా వేలాడుతూ ఉంటారు. కానీ దానికి సరి అయిన ఆధారం వాళ్ళ దగ్గర ఉండదు అని నేను తెలియజేస్తున్నాను. కనుక బైబిల్కి ప్రతి ఎవిడెన్స్ ఉంది, ప్రతీది కూడా ఎవిడెన్స్ ఉంది. యేసు ప్రభు ఎప్పుడు పుట్టాడు, ఎప్పుడు చనిపోయారు, ఆ విషయాలన్నీ కూడా ఉన్నాయి. నేను ఇంకో మాట చెప్పనా మీకు? టెబెత్ 10వ తారీఖున పుట్టారు ఆయన. గ్రీకు క్యాలెండర్ ప్రకారంగా టెబెత్ 10వ తారీఖున పుట్టారు. యేసు ప్రభు వారు టెబెత్ 10వ తారీఖున పుట్టారు. అంటే మీరు లెక్కలు కడితే అది ఖచ్చితంగా డిసెంబర్ 25వ తారీఖే వస్తుంది. గ్రీకు పండితులు చెప్తా ఉన్నారు, ఆర్కియాలజిస్టులు చెప్తా ఉన్నారు. నేను కూడా ఒక మరి ముఖ్యంగా ఈ ఆర్కియలాజికల్ సబ్జెక్టు, అలాగే బైబిల్కి సంబంధించిన ఆర్కియలాజికల్ సబ్జెక్ట్ మీద ఒక ప్రొఫెసర్ నేను పిహెచ్డీలు చేశాను, 3 డాక్టరేట్స్. అందుచేత నా మాటలు వినండి, లేదా ఎవిడెన్సెస్ తీసుకొని రండి, వేదిక మీద వాదన చేద్దాం అని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తాను. షాలోమ్. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. షాలోమ్.